వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు సినీ ఫీల్డ్లో మా జూనియర్ ఎన్టీ రామారావు గారిని తొక్కేస్తున్నారంట. అదేవిధంగా రేపు రానున్న తరంలో నారా లోకేష్ గారికి జూనియర్ ఎన్టీఆర్ గారు పొలిటికల్గా అడ్డం వస్తాడంట. ఏదో ఒక విధంగా ఈయన స్టార్డమ్ వచ్చేస్తే, ఎన్టీ రామారావు గారికి స్టార్డమ్ వచ్చేస్తే పార్టీని లాక్కుంటాడేమో అని చెప్పేసి అభద్రతా భావంతో ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి మీద అనేకమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారని చెప్పేసి ఈయన అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నాడు. అంబటి రాంబాబు, నందమూరి ఫ్యామిలీ, నారావారి ఫ్యామిలీ, అది కుటుంబం, అది ఎవరిని ఎవరు తొక్కోరు. ఈరోజు గ్లోబల్ స్టార్ అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు, అదేవిధంగా ఈరోజు రాజకీయాల్లోనే చరిత్ర సృష్టించిన మా నారా లోకేష్ గారు యువతరానికి ఆదర్శంగా రాష్ట్రంలో అనేకమైన కంపెనీలు తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి నిరంతరం కష్టపడే వ్యక్తి మా నారా లోకేష్ గారు. నువ్వు మా నారా లోకేష్ గారి గురించి మాట్లాడుతా ఉన్నావు. మా నారా లోకేష్ గారికి ఎవ్వరూ సాటి లేరు.